నమస్కారం, welcome to Hindu matrimony. ఈ రోజు ఏ కమ్యూనిటీ నుంచి మ్యాచ్ తీసుకువచ్చేసానో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. ముందుగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు యూజ్ అయితే పర్వాలేదు, లేదంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ వెల్విషర్స్కి కానీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇక ఈరోజు సంబంధం విషయానికి వచ్చేస్తే అబ్బాయి పేరు మనోహర్, ఏజ్ 28, హైట్ 5'7", కలర్ చామంచాయ, బరువు 67. ఇంకా వ్యక్తిగత వివరాల్లోకి వచ్చేస్తే పుట్టిన తేదీ 95 మార్చ్ 10, సొంతూరు వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు, క్యాస్ట్ గౌడ్స్, ఆ క్యాస్ట్ లోనే అమ్మాయి కావాలని కోరుకుంటున్నారు. పేరెంట్స్ ఇద్దరు గవర్నమెంట్ రిటైర్డ్ ఉద్యోగులు. మనోహర్ కి ఒక తమ్ముడు ఉన్నాడు, బీటెక్ చదువుకుంటున్నాడు. ఇక మనోహర్ హైదరాబాద్ లో డాక్టర్ గా పనిచేస్తున్నాడు. జాబ్ రీత్యా గత 6 ఏళ్లుగా హైదరాబాద్ లోనే ఉంటున్నాడు. యాన్యువల్ ప్యాకేజ్ 17 lakhs దాకా వస్తుంది. వీళ్ళకి మంచి సంప్రదాయ విలువలు కలిగిన కుటుంబం నుంచి వచ్చే అమ్మాయి కావాలని కోరుకుంటున్నారు. తను జాబ్ హోల్డర్ అయినా మంచిది అనుకుంటున్నారు. మ్యారేజ్ తర్వాత హైదరాబాద్ లోనే ఉండాలనుకుంటున్నారు. ఇదండి ఈ ప్రొఫైల్. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని.